నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam సిపిఎం కార్యాలయంలో ఆదివారం వైద్య సేవా శిబిరం నిర్వహించారు. Doctor Suresh Chandrareddy, doctor Kuppa Ramasastrulu, doctor వరప్రసాద్లు వైద్య సేవలందించారు. ఈ కార్యక్రమంలో నాగయ్య, మాదల వెంకటేశ్వరరావు, ఎంఎస్ నారాయణ వాలంటీర్లు పాల్గొన్నారు. 250 మందికి ఉచిత వైద్య పరీక్షలు చేశారు. మానవ సేవయే మాధవ సేవ అని పరమహంస పరివ్రాజక అష్టాక్షరి సంపత్ కుమార రామానుజ జీయర్ స్వామి అన్నారు. ఆదివారం యతిరాజ భవనంలో జరిగిన శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ప్రత్యేక అర్చనల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామీజీ అభిభాషణం చేశారు. భక్తులు ఆలయంలోకి వచ్చే పర్యాటకులకు చక్కటి వనరులు సమకూర్చాలని, దేవాలయ పవిత్రతను కాపాడాలన్నారు. వెంకటేశ్వర స్వామివారి లీలలను భక్తులకు వివరించాలన్నారు. నరసాపురంకు చెందిన వెంకటాచార్య స్వామి, ఎన్టీ ఆళ్వార్ స్వామి, టి రఘునాథ భట్టర్, పరాశర రామానుజ భట్టర్ స్వామి, గుదిమెళ్ల శ్రీకర రామానుజ స్వాములు అభిభాషణం చేశారు. చౌక బియ్యం పక్క దోవన పట్టకుండా మళ్లీ రేషన్ డిపోల ద్వారా పంపిణీ చేస్తున్నామని గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. machilipatnam రాజుపేటలో ఆదివారం 7 నవంబరు చౌకడిపోను collector DK Balaji, joint collector Geetanjali Sharma, RTC chairman Konakalla Narayanarao, DCMS chairman Bandi రామకృష్ణలతో కలిసి పునః ప్రారంభించారు. కార్డుదారులకు 5 కిలోల బియ్యం, అరకిలో పంచదార, కిలో కంది పప్పులను మంత్రి అందచేశారు. 65 ఏళ్లు పైబడిన బోయిన సుశీల, గొడవర్తి మహాలక్ష్మిల ఇళ్లకు మంత్రి కొల్లు రవీంద్ర, కలెక్టర్ బాలాజీలు వెళ్లి రేషన్ అందచేశారు. ఈ సందర్భంగా మంత్రి రవీంద్ర మాట్లాడుతూ, ప్రజల నుంచి విన్నపాలు వచ్చిన దానిమీదట సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్, నాదెళ్ల మనోహర్లు సమీక్షించి చౌకడిపోలను పునః ప్రారంభించారన్నారు. ప్రజలకు ప్రదర్శకంగా బియ్యాన్ని అందించాలనే లక్ష్యంతో చౌక డిపోల ద్వారా రేషన్ సరుకులను మళ్లీ అందిస్తున్నామన్నారు. 15వ తేదీలోగా ఎప్పుడు కావాలంటే అప్పుడు బియ్యాన్ని, పంచదారను చౌకడిపోకు వెళ్లి తీసుకునే అవకాశం కలిగిందన్నారు. 65 ఏళ్లు దాటిన వారి ఇంటికి చౌక డిపో డీలర్లు రేషన్ తీసుకుని వచ్చి అందిస్తారన్నారు. బియ్యం వద్దనుకునే వారికి నగదును ఇచ్చేందుకు ప్రభుత్వం యోచిస్తోందన్నారు. బియ్యానికి బదులు రాగులు, సజ్జలు వంటి చిరుధాన్యాలు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం యోచిస్తోందన్నారు.
నెట్ ఉందా?
జిల్లా కలెక్టర్ బాలాజీ మాట్లాడుతూ చౌక డిపోల్లో రేషన్ తీసుకునేందుకు ఏవైనా ఇబ్బందులు ఎదురైతే జిల్లా పౌరసరఫరాల అధికారికి ఫోన్ చేయవచ్చన్నారు.
ఈ బియ్యం తింటున్నావా? ఓకే, వస్తుందా?
జెసి గీతాంజలి శర్మ మాట్లాడుతూ జిల్లాలో 5,22,000 రేషన్ కార్డులు ఉన్నాయని, కార్డు హోల్డర్లకు 1059 చౌకడిపోల ద్వారా రేషన్ సరఫరా
రన్ అయిపోద్దా ఫాస్ట్?
వేలు ముద్రలు ఏమన్నా సరిగా ఉండకపోతే
చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో DSO Parvathi, RTO Swathi, municipal మాజీ chairman Motamarri Baba Prasad, corporator Annam Anand, Janasena నగర అధ్యక్షుడు గడ్డం రాజు, మాజీ councillor Chinni, tahsildar P Madhusudanarao, ration dealer Sambamurthy తదితరులు పాల్గొన్నారు.
రైట్ ఫింగర్ కదా అది.
గొడవర్తి మహాలక్ష్మి.
ఏలు ముద్ర పడతలా, నీ బియ్యం లేవు.
మేము వచ్చేస్తున్నామండి ఇంటికి. సార్ గారు
అక్కర్లేదులే, అయితే 5 కిలోల బియ్యం ఇచ్చేయండి.
అలాగే.
రైట్, ఊరికే పర్లే, తెచ్చు. రైట్.
మసులా బీచ్ ఫెస్టివల్కు జాతీయ స్థాయిలో నిర్వహించేందుకు అధికారులు, స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు సమన్వయంతో పనిచేసి విజయవంతం చేయాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆదివారం R&B అతిథి గృహంలో అధికారులు, చాంబర్ కామర్సు ప్రతినిధులు, నగర ప్రముఖులు, నిర్వహణ కమిటీ ప్రతినిధులతో ఏర్పాటు చేసిన సమావేశాల్లో మంత్రి మాట్లాడారు. వేదిక నిర్వహణ, సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడలు, కబడ్డీ, జలక్రీడలు, బీచ్ వాలీబాల్ నిర్వహణ, ఫుడ్ కోర్టు తదితర అంశాలపై మంత్రి చర్చించారు. జూన్ 5న 100 అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణతో మసులా బీచ్ ఫెస్టివల్ కార్యక్రమం ప్రారంభిస్తామన్నారు. 6, 7, 8 తేదీల్లో క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు, వినోదంతో పాటు విజ్ఞానం అందించే కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. బీచ్ ఫెస్టివల్కు వచ్చే పర్యాటకులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా వివిధ ప్రాంతాల నుంచి బస్సులు నడుపుతామన్నారు. చిలకలపూడి నుంచి బీచ్ వరకు ట్రాఫిక్కు ఇబ్బంది లేకుండా వన్వే చేస్తామన్నారు. తిరుగు ప్రయాణం అయ్యే వారికి పోతేపల్లి, గోకవరం, పెదపట్నం తదితర గ్రామాల మీదుగా 216 జాతీయ రహదారిని చేరుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. జూన్ 3న కోనేరు సెంటర్ నుంచి ర్యాలీ నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమాలకు నోడల్ అధికారిగా మెప్మా పిడి సాయిబాబు వ్యవహరిస్తారన్నారు. machilipatnamకు వచ్చే పర్యాటకులు, క్రీడాకారులు, కళాకారులకు భోజన వసతి సదుపాయాలు కల్పించేందుకు హోటల్ యజమానులు, వ్యాపారస్తులు సహకరించాలన్నారు. జిల్లా court, Lakshmi talkies, Koneru centre, ZP సెంటర్లలో మసులా ఉత్సవాలకు చెందిన హోర్డింగ్లు, స్వాగత తోరణాలు ఏర్పాటు చేస్తామన్నారు.
ఈ కార్యక్రమాల్లో జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ అధికారిణి ఝాన్సీలక్ష్మి, ఈవెంట్ మేనేజర్ ఆనంద్, తహసీల్దార్ హరనాథ్, డిసిఎంఎస్ అధ్యక్షుడు Bandi Ramakrishna, market yard chairman Kunche Nani తదితరులు పాల్గొన్నారు. మాదక ద్రవ్యాలకు బానిసలు కావద్దని ఆర్డీఓ కె స్వాతి, డీఎస్పీ సిహెచ్ రాజాలు పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాల వినియోగం, అక్రమ రవాణాలు అరికట్టాలంటూ ఆదివారం జిల్లా పరిషత్ సెంటర్ నుంచి లక్ష్మీటాకీసు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. దివ్యాంగుల సంక్షేమం, రెవెన్యూ, పోలీసు శాఖల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ర్యాలీలో ఆర్డీఓ మాట్లాడారు. జూన్ 1 నుంచి 26వ తేదీ వరకు మాదక ద్రవ్యాల వాడకంపై అవగాహన సదస్సు నిర్వహిస్తామన్నారు. గంజాయి, హెరైన్, నల్లమందు వంటి మాదక ద్రవ్యాలను వాడటం వల్ల వచ్చే అనర్థాలను ప్రజలకు తెలియచేయాలన్నారు. డీఎస్పీ సిహెచ్ రాజా మాట్లాడుతూ గంజాయి అమ్మకాలపై గట్టి చర్యలు తీసుకుంటున్నామన్నారు. బిటెక్ చదివిన విద్యార్థులు కూడా మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకుడు కామరాజు, జిల్లా sports officer Jhansi, Chilakalapudi CI Nabi, Divyayoga మందిరం యోగా గురువులు Gurunathababu, Chintaiah, why Jaganmohanarao, Pinisetty Venugopal, RD Prasad తదితరులు పాల్గొన్నారు. machilipatnam ఈడేపల్లిలోని జిల్లా గ్రంథాలయ శాఖ వేసవి శిక్షణా తరగతుల్లో పాల్గొన్న విద్యార్థులకు ఆదివారం యోగ శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యోగా మాస్టర్ రమేష్, పివి ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. machilipatnam ప్లాస్టిక్ వస్తువుల వినియోగాన్ని తగ్గించి పర్యావరణాన్ని పరిరక్షిద్దామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం నగరంలోని రైతు బజారు, కోనేరు సెంటర్, రేషన్ డిపోల వద్ద చేతి సంచులను పంపిణీ చేశారు. రాజుపేట వద్ద మంత్రి కొల్లు రవీంద్రకు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావుకు, డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణకు మానవత స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ మోటమర్రి బాబాప్రసాద్ చేతి సంచులు అందజేశారు. ప్రధాన సలహాదారుడు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్, గౌరవ డైరెక్టర్ పి శ్రీరామ్, మానవత machilipatnam శాఖ అధ్యక్షుడు జి కిషోర్ కుమార్, కార్యదర్శి హసీంబేగ్, ఉపాధ్యక్షుడు అయ్యప్ప స్వామి, కార్యవర్గ సభ్యులు ముదిగొండ శాస్త్రి, ఆదిత్య, కె రాజేంద్ర ప్రసాద్, అంబటపూడి సుబ్రహ్మణ్యం, ఫణికుమార్, జిల్లా స్పోర్ట్స్ ఆఫీసర్ ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు. మైనర్ బాలికపై లైంగిక వేధింపులకు పాల్పడిన రిటైర్డు టీచరు తిక్కిశెట్టి నటదేవేంద్రరావు అలియాస్ నటరాజ్ను ఆదివారం ఇనకుదురు పోలీసులు అరెస్టు చేసి కోర్టుకు హాజరుపరచగా 15 రోజుల పాటు రిమాండ్కు పంపారు. బందరు డీఎస్పీ సిహెచ్ రాజా ఆదివారం ఇనకుదురు పోలీసు స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు.
జవ్వారుపేటలో ఎక్వేరియం వ్యాపారం చేసుకుంటున్న ఒకరికి నటరాజ్ 20,000 అప్పు ఇచ్చాడు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఇంటికి వెళ్లి మైనర్ బాలిక పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. మానభంగం చేసేందుకు ప్రయత్నం చేశాడు. ఎవరికైనా చెబితే చంపుతానని బాధితురాలిని బెదిరించాడు. ఈ నేపథ్యంలో మైనర్ బాలిక ఆత్మహత్యకు పాల్పడగా తల్లిదండ్రులు కాపాడి ఇనకుదురు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపై ఎస్ఐ సత్యనారాయణ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. శనివారం రాత్రి అరెస్టు చేసి ఆదివారం రిమాండ్కు పంపినట్లు డీఎస్పీ తెలిపారు. నటరాజ్పై పోక్సో కేసు నమోదు చేశారు. అరెస్టు చేసి machilipatnam సబ్ జైలుకు పంపారు. 13వ తేదీ వరకు రిమాండ్ విధించారు. గూడూరు మండలంలోని గూడూరు, రామరామజుపాలెం గ్రామాలలో రేషన్ సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని ఆదివారం డీసీ చైర్మన్ పోతనస్వామి, తహసీల్దార్ రాజ్యలక్ష్మి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు గోపీ నాగబాబు, ఎనే బేగ్, ఓలేటి శ్రీను, గంజాల కృష్ణమోహన్, బాసంశెట్టి విజయ్, రాసంశెట్టి దుర్గారావు, బచ్చుల రామాంజనేయులు, బేతాళ స్వామి, ఆర్ఐ ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు. ప్రజాభిప్రాయం సేకరించిన తరువాతే కూటమి ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా నిత్యావసర వస్తువులను పంపిణీ చేసే విధానాన్ని అమలులోకి తీసుకువచ్చిందని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. పెడన పట్టణంలోని 3వ వార్డులో గల డీలర్ ఇమ్మడి పద్మావతికి చెందిన 7వ నెంబర్ రేషన్ షాపులో రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావుతో కలిసి కృష్ణప్రసాద్ నిత్యావసర వస్తువుల పంపిణీని ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కె అనిల్ కుమార్ అధ్యక్షతన జరిగిన సభలో కృష్ణప్రసాద్ మాట్లాడుతూ వాహనాల ద్వారా రేషన్ పంపిణీలో బియ్యం మాఫియా చెలరేగిపోయిందని, పెద్ద ఎత్తున బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు తరలించిందని ఆయన ఆరోపించారు. రేషన్ షాపుల ద్వారా కార్డుదారులు తమకు వీలున్న సమయంలో సరుకులను తీసుకోవచ్చన్నారు. రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు మాట్లాడుతూ రేషన్ షాపుల ద్వారా సరుకుల పంపిణీ పునః ప్రారంభం కావడంతో ప్రజలకు పడిగాపులు పడే బాధ తప్పిందన్నారు. కమిషనర్ ఎం గోపాలరావు, పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఎక్కల శ్యామలయ్య, కౌన్సిలర్ మట్టా శివపావని, మాజీ కౌన్సిలర్లు ఇమ్మడి నాగపోతరావు, బూసం ఆనందరావు, ఆర్ విజయలక్ష్మి, టీడీపీ నాయకులు కమ్మగంటి బాబు, సీరం ప్రసాద్, రేషన్ షాపుల డీలర్లు, వీఆర్ఓలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.